వచ్చేసి ఇక్కడ కూడా చూడండి, ఇది ఇలా వేసున్నాము. అలా పెద్ద చెట్టు అయితే అవ్వాలన్నమాట. అప్పుడు అది తవ్వితే అది దుంప వస్తుంది అనమాట, దాన్ని తింటాం. వావ్, బాగుంది చిన్న తోట. ఇలాగ నీట్గా ఏ పిచ్చి మొక్కలు లేకుండా నీట్గా అయితే ఉన్నాయండి. పక్కనే నీరు పారుతుంది. ఈ నిమ్మకాయ చెట్టు ఉంది, నేనే తెచ్చినట్టున్నాను ఇది. ఈ విధంగా అయితే ఉంది, కానీ సైలెంట్గా ఉంది, నిర్మానుష్యంగా. ఇక్కడ ఒకటి జాక్ ఫ్రూట్ చెట్టు.
ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే చెప్పండి. ఇది మేము తింటామండి. ఇగో ఇది చిన్న మొక్క, ఇంకా అది పెరగాలన్నమాట. పెరిగిన తర్వాత మనం తవ్వామనుకో ఆ దుంప తింటామన్నమాట. ఇది తోటలో ఎలుకల బెడద ఉందండి. సో ఏవో పంటలు నాశనం చేస్తుందని చెప్పేసి డాడీ అయితే ఈ విధంగా అయితే ఎర్ర పెట్టాడు అనమాట. ఒక రాయి పెట్టేసి అందులో పైనాపిల్ వేసి ఎర్ర పెట్టాడు, కానీ తగలలేదు అనుకుంటా, సీమలు తినేసాయి.